Hello friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఒక చిన్న ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పబోతున్నాను. ఇది ఒక మహిళ కథ. తన భర్త చనిపోయిన తర్వాత ఆస్తి మరియు బిజినెస్ రెండూ చూసుకోసాగింది. అయితే అనుకోకుండా ఆమె భర్త పిల్లలు ఆమెకు రోడ్డు మీద అనుకోని క్లిష్ట పరిస్థితిలో కనపడడం, వాళ్ళని ఆమె చేరతీయడం, ఇవన్నీ ఎలా జరిగాయి అన్నదే ఈ మొట్టమొదటి వీడియో యొక్క సారాంశం. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముంబైకి చెందిన ఆ అమ్మాయి చాలా ధనవంతురాలు, ఒంటరిగా నివసిస్తుంది. ఆమె పేరు అనామిక. ఆమె భర్త విక్రమ్ 3 సంవత్సరాల క్రితం మరణించాడు. అయితే వారికి పిల్లలు లేరు. అనామిక జీవితం డబ్బు పనికే పరిమితమైంది. అయితే ఒకరోజు ముంబైలో బాగా వర్షం కురుస్తూ ఉంది. దట్టమైన మేఘాలు ఆకాశాన్ని కప్పేశాయి. రహదారులు వర్షం నీటితో మునిగిపోయి ఉన్నాయి. జనం ఎవరికి వారు పరుగులు తీస్తున్నారు. రోడ్లు మొత్తం మీద కారు, ఆటో హార్న్లతో మారుమోగిపోతున్నాయి. అదే సమయంలో ఒక బ్లాక్ మెర్సిడెస్ రోడ్డు మీద వెళ్తోంది. అందులో అనామిక ఉంది. అనామిక ఆ పెద్ద బంగ్లాలో ఒక్కతే ఒంటరిగా ఉంటుంది. పిల్లలు లేని కారణంగా ఆమె బంగ్లా ఎప్పుడూ నిర్మానుష్యంగానే ఉండేది. ఎప్పుడూ కూడా పాపం ఒంటరిగా ఉంటూ బాధపడుతూ ఉండేది. ఆ రోజు కారులో అలా వెళుతున్న కారణంలో అనుకోకుండా ఒక డివైడర్ దగ్గర ముగ్గురు పిల్లల్ని చూసింది. అక్కడొక అబ్బాయి చేతిలో ఇద్దరు పసిపిల్లలతో వర్షంలో తడుస్తూ నిలబడి ఉన్నాడు. అతడి వయసు సుమారు 12-13 ఉంటాయి. వర్షం కారణంగా ముగ్గురు పిల్లలు పూర్తిగా తడిసిపోయారు. చేతిలో ఉన్న పసిపిల్లలు పాపం ఏడుస్తూ ఉన్నారు ఆ వర్షంలోనే. చూడగానే అర్థమైంది అనామికకి, వాళ్ళు చాలా నీరసంగా ఉన్నారని. తిండి తిని ఎన్ని రోజులైందో పాపం అనుకుంది. అయితే వాళ్లను చూసి కారాపి వాళ్లను కారులోకి తీసుకుని రమ్మని డ్రైవర్కి చెప్పింది. ఆ డ్రైవర్ అనామికతో, అమ్మా, ఇలాంటి వాళ్లను మీరు నమ్మొద్దు, వీళ్ళు ఇలానే మోసం చేయడానికే ఉంటారు అన్నాడు. కానీ అనామిక వినలేదు. వాళ్ళ ముగ్గురిని కారులోకి తీసుకురమ్మని ఆజ్ఞాపించింది. ఇందుకు కారణం లేకపోలేదు. ఆ ఇద్దరూ పసివాళ్లు. వాళ్ల మొహం తన భర్త విక్రమ్తో పోలి ఉండడమే వాళ్లను పిలవడానికి కారణం. అసలేంటి విషయమని తెలుసుకోవాలనుకుంది. అనామికనే స్వయంగా కిందకు దిగి వర్షంలోనే బయటకు వెళ్ళి ఆ పిల్లల్ని కారులో ఎక్కమంది. కానీ ఆ అబ్బాయి పేరు రాజు, రాను అని అన్నాడు. రాజు భయం భయంగా వాళ్లను చూస్తున్నాడు. అనామిక రాజును అడిగింది, ఈ పిల్లలెవరు అని. రాజు, వాళ్ళు నా చెల్లెళ్ళు అని చెప్పాడు. అనామికకి వాళ్లను చూడగానే చాలా జాలి వేసింది. పాపం అంత వర్షంలో కూడా వాళ్ళ ముగ్గురు అలానే నిలుచుని ఉన్నారు. తిని చాలా రోజులైనట్టుంది. రాజుని కారులో కూర్చోమంటే, మేడం, మమ్మల్ని పోలీస్ స్టేషన్కు తీసుకుని వెళ్ళొద్దు అని బ్రతిమలాడాడు. అప్పుడు అనామిక వాళ్లతో, లేదమ్మా, నేనెందుకు పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తాను అంది. రాజు తన ఇద్దరు చెల్లెళ్లను తీసుకుని కారులో కూర్చున్నాడు.
అనామిక కూడా కారు ఎక్కి హీటర్ ఆన్ చేసింది. వాళ్ళప్పటికే తడిసి చలికి బాగా వణుకుతున్నారు కాబట్టి అనామిక హీటర్ వేసింది. వాళ్లకు దుప్పటి కప్పింది. ఆ ఇద్దరు పసిపిల్లలు రాజుని అంటిపెట్టుకుని ఉన్నారు. అనామిక ప్రయాణిస్తున్నంతసేపు ఆ పిల్లల కళ్లను చూస్తూనే ఉంది. ఆ కళ్ళు ఆమె ఎప్పటికీ మర్చిపోలేదు. ఎందుకంటే అవి విక్రమ్ కళ్లతో పోలి ఉన్నాయి. అయితే అనామికకు తెలీదు ఆ రోజు తన జీవితంలో అనుకోని మలుపు తీసుకోబోతుంది అని. రాత్రయింది. వర్షం కూడా ఆగిపోయింది. కానీ చలి ఇంకా అలానే ఉంది. జుహూలోని అనామిక బంగ్లాలోకి అనామిక కారొచ్చింది. గేట్ దగ్గర నిలబడి ఉన్న సెక్యూరిటీ గార్డ్ గేటు తీసి నెమ్మదిగా కారును లోపలికి పంపించాడు. అలా వాళ్ళు లోనికి వెళ్ళిపోయారు. రాజు ఆ బంగ్లాను చూసి ఆశ్చర్యపోయాడు. ఇప్పటి వరకు బయట నుండి చూడడమే తప్ప లోనకు ఎప్పుడూ వెళ్ళలేదు. ఇదే మొదటిసారి. లోపల పెద్ద పాలరాతి నేల, పెద్ద పెద్ద షాండ్లియర్ లైట్లు, ఇలా అన్నీ కూడా రాజుకు కొత్తగా అనిపించింది. ఇంతలో అనామిక రాజుని ఇక్కడ కూర్చో అని చెప్పి లోనికి వెళ్ళింది. రాజు బాగా తడిసిపోయాడు. ఆ ఇద్దరు పిల్లలు కూడా. ఒక పాప పాపం అలసిపోయి అలానే పడుకుండిపోయింది. అలా కొద్దిసేపు గడిచిపోయింది. ఇంతలో పనమ్మాయిని పిలిచింది అనామిక. పనమ్మాయితో గోరువెచ్చని నీళ్లు పిల్లలకు ఇవ్వండి, డాక్టర్ని కూడా రమ్మని పిలవండి అని చెప్పింది. అలా కొంతసేపటికి డాక్టర్ మహేత్రా వచ్చారు. వచ్చి ఆ ఇద్దరు ఆడపిల్లలను టెస్ట్ చేశాడు. బాగా తడవడం వల్ల వాళ్ళకి జలుబు మరియు జ్వరం వచ్చే అవకాశం ఉంది అని చెప్పాడు. వాళ్ళకి గోరువెచ్చని పాలు ఇవ్వమని చెప్పాడు. బాగా విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది అని కూడా చెప్పాడు. అనామిక ఇప్పుడు హాయిగా ఊపిరి పీల్చుకుంది. అప్పుడు కూర్చోపెట్టి అనామిక రాజును అడిగింది, మీ అమ్మ ఎక్కడా అని. అప్పుడు రాజు అనామికతో, మా అమ్మ చనిపోయింది అని చెప్పాడు. మేము ఊర్లో ఉన్న ఆలయం వెనుక ఉన్న చిన్న గుడిసెలో ఉంటాము. అమ్మ ఒకరోజు జబ్బున పడింది, తరువాత చనిపోయింది. ఆ రోజు నుంచి నా ఇద్దరు చెల్లెళ్ళు నేనే చూసుకుంటున్నాను. మాకు తినడానికి ఏమీ దొరికేది కాదు. ఆలయంలో ప్రసాదం తిని మా ఆకలి తీర్చుకునేవాళ్లం అని చాలా ఏడుస్తూ చెప్పాడు. ఆ ఇద్దరు ఆడపిల్లలు హాయిగా నిద్రపోయారు. రాజు అక్కడ సోఫాలో అలానే కూర్చుని పడుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అనామిక తన గదిలోకి వెళ్ళిపోయింది. వెళ్ళి కిటికీలో నుంచి బయటకు చూస్తూ నిలుచుంది. ఆమె నెమ్మదిగా అల్మరా దగ్గరకు వెళ్ళి లోపలి నుంచి ఒక పాత ఆల్బంని బయటకు తీసింది. అందులో తన భర్త విక్రమ్ ఫోటో ఉంది. అది చూడగానే ఆమె కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. అయితే అవే కళ్ళు ఈరోజు నేను ఈ పిల్లల్లో చూశాను. బహుశా వీళ్ళు విక్రమ్ పిల్లలవ్వడానికి అవకాశం ఉండొచ్చు అనుకుంది. డాక్టర్ మేహోత్రాకు ఫోన్ చేసి, డాక్టర్, రేపు మీరు వచ్చి ఒక DNA test చేయాలి అని చెప్పింది. DNA టెస్టా?
అని లోపల గొనిగాడు డాక్టర్. ఫోన్ పెట్టేసి కిటికీలో నుంచి అలా బయటకు చూస్తూ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ అలా ఉండిపోయింది. తర్వాతి రోజు తెల్లారింది. సూర్యుడి కిరణాలు ఆ బంగ్లాలోని ప్రతి మూలను తడుముతున్నాయి. డాక్టర్ గారిని DNA test కోసం పిలిచిన విషయం గుర్తుకొచ్చింది. అయితే ఎక్కడో మూలన అనామిక ఆలోచిస్తుంది, అసలు ఈ ఇద్దరూ ఒకవేళ విక్రమ్ పిల్లలైతే అప్పుడేం చెయ్యాలి అని. అలా ఆలోచిస్తున్న సమయంలోనే రాజు తన ఇద్దరు చెల్లెళ్లను తీసుకుని అనామిక దగ్గరకొచ్చాడు. అందరూ చక్కటి బట్టలు వేసుకున్నారు. రాజును కూర్చోమని చెప్పింది. రాజు అక్కడే ఒక మూలన కూర్చున్నాడు. అప్పుడు అడిగింది అనామిక రాజును, మీ అమ్మ పేరేంటి అని. అప్పుడు రాజు అదితి అని చెప్పాడు. అనామిక ఆ పేరును ఎక్కడో విన్నట్టు అనిపించింది. అనామిక తన గదిలోకి వెళ్ళి విక్రమ్ యొక్క పాత డైరీని బయటకు తీసింది. అందులో పేజీలను తిప్పుతోంది. అందులో ఒకచోట అదితి అని రాసి ఉంది. అదితి గురించి ఆ బుక్లో రాసుకున్నాడు విక్రమ్. ఇంతలో డోర్ ఎవరో కొట్టారు. వెళ్ళి చూస్తే డాక్టర్ మెహోత్రా వచ్చారు. ఆయన అనామికతో, మేడం, రిపోర్టు సిద్ధంగా ఉంది అని కవర్ని టేబుల్ మీద పెట్టాడు. అనామిక వణుకుతున్న చేతులతో ఆ కవర్ను తెరిచింది. అందులో క్లియర్గా రాసి ఉంది, DNA match 99.9% అని. పేరు విక్రమ్ అని స్పష్టంగా రాసి ఉంది. అనామిక మెల్లగా కవర్ని మూసేసి వెళ్లి కిటికీ దగ్గర నిలబడింది. అనామికకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. కానీ ఆమె కళ్ల ముందు ఆ మూడు ముఖాలు కదలాడుతున్నాయి. పాపం వాళ్ళు రోడ్డు మీద భిక్షాటన చేసుకుంటూ కాలం గడుపుతున్నారు. వాళ్ళు విక్రమ్ బిడ్డలు, వాళ్ళకా కర్మేంటి అనుకుంది. ఇంతలో రాజు వచ్చి అనామికతో, మేడం, మేమిక వెళ్ళవచ్చా అని అడిగాడు. అనామిక అతడి వైపు చూసింది. ఆమె కళ్లలో కోపం ఏమాత్రం లేదు, ఆప్యాయత ఒక్కటే కనిపిస్తుంది. అనామిక, లేదు రాజు, నువ్వెక్కడకు వెళ్లాల్సిన అవసరం లేదు, నువ్విక్కడే ఉంటున్నావు, ఇది నీ ఇల్లు అంది. నేను నీకు తల్లిలాంటి దానిని అని కూడా అంది. రాజు షాక్ అయ్యాడు. ఏదో చూపడం అనుకున్నాడు, కానీ మాటలు రాలేదు. కన్నీళ్లు వచ్చాయి. రాజు అనామికతో అన్నాడు, మీ దగ్గరకు దేవుడు మంచివాళ్లను పంపిస్తాడు అని మా అమ్మ ఎప్పుడూ చెబుతూ ఉండేది. అది మిమ్మల్ని చూస్తే నిజమని అనిపిస్తుంది అన్నాడు. అప్పుడు అనామిక రాజుతో, మీ అమ్మ నిజమే చెప్పింది అంది. తన గదిలో అనామిక ఒంటరిగా కూర్చుని ఉంది. విక్రమ్ ఫోటోని చూస్తూ, మీరు అన్నీ వదిలేసి వెళ్ళిపోయారు, ఈ పిల్లలు పాపం ఇలా మిగిలిపోయారు అని ఏడుస్తూ ఫోటోతో మాట్లాడుతుంది. అనామిక ఒక నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి ఈ పిల్లలు ఈ ఇంట్లోనే ఉంటారు, విక్రమ్ వారసులుగా చలామణి అవుతారు అనుకుంది. అయితే ఈ వార్తను వాళ్ల బిజినెస్ పార్ట్నర్ అయిన వికాస్ మెహతా బయట చెడుగా ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. ఎందుకంటే బిజినెస్లో అనామికను కానీ విక్రమ్ తాలూకా వాళ్లను రానివ్వకూడదు అని.
అయితే ఆ నోట ఈ నోట ఈ వార్త మొత్తం తెలిసిపోయింది. పేపర్లో కూడా వచ్చేసింది. ఎందుకంటే వేల కోట్ల వ్యాపారానికి వారసులంటే అంతే కదా. అయితే బోర్డు మెంబర్స్ దృష్టిలో అనామిక ఎవరో అనాథలను తీసుకువచ్చి విక్రమ్ పిల్లలుగా చలామణి చేయడానికి చూస్తుంది అని, తద్వారా బిజినెస్ మొత్తాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చూస్తుందని ఆరోపించారు. అది మాత్రమే కాదు, కోర్టులో కేసు కూడా వేశారు. అయితే ఆ తర్వాతి రోజు అనామిక ఇంటి ముందు 3 కార్లు వచ్చాగాయి. అందులో నుంచి సూట్లో ఉన్న ముగ్గురు బంగ్లాలోకి వచ్చారు. అందులో ముఖ్యంగా ఉంది మనోహర్ మెహతా, విక్రమ్ వాళ్ళ అన్నయ్య. అతడితో పాటు బిజినెస్ పార్ట్నర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు వచ్చి అనామికతో, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, ఎవరో రోడ్డు మీద ఉన్న వాళ్ళని తీసుకువచ్చి విక్రమ్ పిల్లలు అని చెప్తున్నావేంటి అని అడిగారు. అప్పుడు అనామిక, నేనేమీ అబద్ధం చెప్పడం లేదు, ఇతడు విక్రమ్ బిడ్డే అని చెప్పింది. మీరింకా నమ్మకపోతే అక్కడే DNA report ఉంది, చూసుకోండి అని చెప్పింది. అప్పుడు మనోహర్ వ్యంగ్యంగా, అయితే DNA report కూడా నీకు అనుగుణంగా తయారు చేయించావా? సరే అయితే ఏదైనా ఉంటే కోర్టులో చూసుకుందాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రాజు దూరం నుంచి ఇవన్నీ వింటున్నాడు. వెంటనే అనామిక దగ్గరకు వచ్చి, నా వలన మీకు ఇబ్బంది ఎందుకు అన్నాడు. అప్పుడు అనామిక రాజుతో, లేదు నాయనా, ఇది నీ ఇల్లు, నువ్వెక్కడికి వెళ్ళకూడదు అని చెప్పింది. మరుసటి రోజు అనామిక కోర్టుకు వెళ్ళింది. కేసు విచారణ మొదలైంది. హాల్ అంతా కూడా జర్నలిస్టులు, కుటుంబ సభ్యులు, బిజినెస్ పార్ట్నర్స్తో నిండిపోయింది. అప్పుడు మనోహర్ తరపు న్యాయవాది మాట్లాడుతూ, గౌరవనీయ జడ్జిగారు, మా క్లయింట్ చాలా భావోద్వేగానికి గురయ్యారు. వ్యాపారం అంతా కూడా అస్థిరత గుండా వెళుతోంది. అనామిక వీధి నుండి ఎవరో తెలియని పిల్లలను తీసుకువచ్చి వారిని విక్రమ్ పిల్లలు అని చెబుతోంది అని పేర్కొన్నాడు. ఇది కుటుంబం మరియు సంస్థ యొక్క ప్రతిష్టకు విరుద్ధం అన్నాడు. న్యాయమూర్తి తల ఊపుతూ, అనామిక గారు మీరేమైనా చెప్తారా అని అడిగాడు. అనామిక తరపు న్యాయవాది DNA నివేదిక విషయాన్ని చెప్పారు. గౌరవనీయ కోర్టు, సత్యం ఎవరిపై ఆధారపడి ఉండదు. ఇది శాస్త్రీయ ఆధారం. ఈ పిల్లలు నిజంగా విక్రమ్ మెహతా పిల్లలు అని చెప్పాడు. అప్పుడు అనామిక స్వయంగా లేచి నిలబడింది. ఆమె గొంతులో ఆవేదన ఉంది. ఆమె మాట్లాడుతూ, నేను ఈ పిల్లలను రోడ్డు మీదే చూశాను. మీకు DNA report కూడా సబ్మిట్ చేస్తున్నాను. నాకు తెలుసు కోర్టుకు సాక్ష్యాలు చాలా అవసరమని, అందుకే మొత్తం రిపోర్ట్ మీ ముందు పెడుతున్నాను అని చెప్పి ఫైల్ మొత్తం జడ్జి ముందు ఉంచింది. కోర్టులో నిశ్శబ్దం నెలకొంది. కొద్ది క్షణాల తర్వాత న్యాయమూర్తి 3 రోజుల్లో తీర్పు వెలువడుతుంది అని చెప్పారు. ఒక రిపోర్టర్ అడిగాడు, మేడం మీరు ఇవన్నీ ఎందుకు ఎదుర్కొంటున్నారు అని. అనామిక కేవలం ఒక మాట చెప్పింది, ఒక తల్లి తన ప్రేమ నిజమని ఎప్పుడూ నిరూపించకూడదు అని.
ఆ రోజు సాయంత్రం ఇంటికి తిరిగి వస్తుండగా రాజు ఆమె చెయ్యి పట్టుకున్నాడు. మేడం, మనం గెలవబోతున్నామా అని అడిగాడు. అనామిక అతని కళ్లలోకి చూసి ఖచ్చితంగా అని చెప్పింది. 3 రోజుల తర్వాత ముంబై సివిల్ కోర్టులో కేసు తీర్పు వెలువడే రోజు. బయట తేలికపాటి వర్షం కురుస్తోంది. కోర్టు లోపల నిశ్శబ్దం ఆవరించింది. న్యాయమూర్తి గంభీరమైన స్వరంతో పత్రాలను తన ముందు ఉంచాడు. సమర్పించిన DNA నివేదిక మరియు సాక్ష్యం నిజం మరియు ప్రామాణికమైనవని ఈ కోర్టు అభిప్రాయపడింది. ఈ పిల్లలు దివంగత విక్రమ్ మెహతాకు సంబంధించిన వారు మరియు ఈ పిల్లలను ఇప్పటికీ చూసుకుంటున్న అనామిక మెహతాను చట్టపరమైన సంరక్షకుడిగా కోర్టు ప్రకటిస్తుంది అని తీర్పిచ్చారు. కాసేపు అక్కడంతా కూడా నిశ్శబ్దం ఆవరించింది. అప్పుడు రాజు కళ్ల నుండి కన్నీళ్లొచ్చాయి. అనామిక సున్నితంగా అతడి చేతిని పట్టుకుంది. జడ్జి మళ్లీ చెప్పాడు, శ్రీమతి అనామిక మెహతా విచారణ ఏదైనా మానసిక స్థిరత్వం యొక్క ఫలితం కాదని, మానవత్వం మరియు మాతృప్రేమకు చిహ్నమని ఈ కోర్టు అభిప్రాయపడింది అన్నారు. గది మొత్తం చప్పట్లతో నిండిపోయింది. అలా అనామిక విక్రమ్ పిల్లలను తీసుకువచ్చి ఇంట్లో ఉంచుకుంది. బోర్డు మెంబర్స్ కూడా ఎవ్వరూ ఆమెకు ఎదురు చెప్పలేదు. అలా రోజులు గడిచిపోయాయి. రాజు ఇప్పుడు స్కూలుకు వెళుతున్నాడు. మొదటిసారిగా రాజు యూనిఫామ్ ధరించి బ్యాగ్ను భుజం మీద ఉంచుకుని వెళ్లడానికి సిద్ధపడ్డాడు. అనామిక గుమ్మం దగ్గర నిలబడి, రాజు, ఆత్మవిశ్వాసంతో వెళ్ళు అని చెప్పింది. ఇద్దరు ఆడపిల్లలు ఇప్పుడు హాయిగా ఆ బంగ్లాలో నివసిస్తున్నారు. వాళ్లకిప్పుడు ఎటువంటి భయం లేదు. అనామిక వాళ్లకు తోడుగా ఉంటుంది. కొన్ని నెలల తర్వాత విక్రమ్ జ్ఞాపకార్థం అనామిక ఒక సంస్థను ఏర్పాటు చేసింది. అదితి ఫౌండేషన్ రాజు తల్లి యొక్క పేరు పెట్టబడింది. ఈ ఫౌండేషన్ యొక్క ఉద్దేశ్యం వీధిలో విడిచిపెట్టబడిన పిల్లలు మరియు ఒంటరి తల్లులకు సహాయం అందివ్వడమే. ఈ సంస్థ నా భర్త జ్ఞాపకార్థం మాత్రమే కాదు, కష్టాలను ఎదుర్కొని తన పిల్లలకు జన్మనిచ్చిన మహిళ గౌరవార్థం అని చెప్పింది. ఇంతలో రాజు వేదికపైకి వచ్చాడు. మైక్ పట్టుకుని మాట్లాడుతూ, నేనెప్పుడైనా వర్షంలో ఆలోచించానా దేవుడు నిజంగా ఉన్నాడా అని? దానికి ఈరోజు సమాధానం అవును, అది జరుగుతుంది. కొన్నిసార్లు అది తల్లి రూపంలోనే వస్తుంది. అందరూ లేచి నిలబడి చప్పట్లు కొట్టడం ప్రారంభించారు. అనామిక కళ్లలో నుంచి కన్నీళ్లు కారడం మొదలుపెట్టాయి. ఫ్రెండ్స్, నిజమైన కుటుంబం రక్త సంబంధాల వల్ల కాదని, శ్రద్ధ, నిస్వార్థత, నిస్వార్థ ప్రేమ, బలమైన ఉద్దేశాలతో ఏర్పడుతుందని ఈ కథ మనకు చెబుతుంది. అనామిక ఆ పిల్లలకు వారి వారసత్వాన్ని లేదా ఒంటరితనాన్ని పూరించడానికి ఇచ్చింది. సమాజంలో చాలామంది పిల్లలున్నారు. వారు నిరాశ్రయుల శిక్షను అనుభవిస్తున్నారు. కరుణే న్యాయమని అనామిక చూపించారు. ఇది దీని యొక్క అతిపెద్ద రూపం. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందా? దయచేసి వ్యాఖ్యల్లో మీ అభిప్రాయాన్ని మాకు తెలియచేయండి. మీకు కథ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.